హాయ్ అండి, welcome to Mahalakshmi Peketi channel. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి త్వరగా. ఇందులో ఒక మంచి వంటకం అనేది మీకు చూపించబోతున్నాను. ఇది ఒక స్పెషల్ అని చెప్పవచ్చు. ఎందుకు అలా అన్నానంటే మీకు ముందు ముందు తెలుస్తుంది. కొబ్బరి చెక్కలు బూజు పట్టేసి ఎలా పడితే అలా అయిపోయి అనేసి, ఉన్న నాలుగు చెక్కలు కూడా అలా అవ్వకూడదు అనేసి జెట్ స్పీడ్లో చేతికోరంతో తెగ బర్రా బర్రా అనేసి నా అరచేతిని కూడా లెక్క చేయకుండా కోరేయవలసి వచ్చింది. కోరడం అయితే అయ్యింది, కానీ ఏం చేయాలా అనేసి ఆలోచిస్తే ఒక ఫైవ్ మినిట్స్ బెల్లంతో అయితే కొబ్బరి ఉండలు చేస్తాను ఎప్పుడూని. వాటితో చేస్తే నాలుగే నాలుగు ఉండలు అవుతాయి. అలా కాకుండా అందరికీ సరిపోవాలనేసి నూపప్పు వేస్తే ఎలా ఉంటుందో అనేసి కొంచెం ఆలోచించాను. ఈ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తాను. ముందుగా రెండు కప్పులు పచ్చి కొబ్బరి తురుము, ఒక కప్పు బెల్లము, ఒక కప్పు నూపప్పు, రెండు యాలకులు తీసుకొని స్టవ్ పైన బండి పెట్టి ముందుగా నూపప్పుని వేయించేసాను. పక్కన పెట్టేసేసి అదే బాండీలో కొబ్బరి తురుము బెల్లంని కలిపేసేసి స్టవ్ పైన పెట్టేసేసాను. అది ఒక టెన్ మినిట్స్ సిమ్లో పెట్టి ఉంచుకోవాలి. అడుగంటుతుంది అనిపించుకునేసేసి మూత తీసి చూసి చూస్తే అడుగంటుతుంది అనిపిస్తుంది. ఆ తర్వాత రెండు యాలకుల్ని దంచి కొట్టేసేసాను. నువ్వుపప్పుని కూడా వేసేసాను, వేయించిన నువ్వుపప్పుని. ఆ తర్వాత ఒక అర టీ స్పూన్ నెయ్యి వేసేసి దించేసుకోవడమేనండి. వేడివేడిగా ఉన్నప్పుడే ఉండలు నొక్కేసుకోవాలి. చాలా టేస్టీగా ఉన్నాయి ఈ ఉండలు అనేవి. ఇలా ఒకసారి మీరు మీరు కూడా ట్రై చేసి చూడండి. నెయ్యి రాసుకొని ఉండలు చేసుకుంటే మాత్రం చెయ్యి అనేది కాలదు. ఇలా ఒక స్టోర్ చేసేసుకోవడమే.